రైతులు యూరియా కొరతతో ఆవేదన చెందకూడదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు కోరారు. ఎక్కడ బ్లాక్ మార్కెట్లో కొనవద్దని సూచించారు. తెలంగాణలో పల్లె నిద్ర కార్యక్రమంలో భాగంగా రామచంద్రరావు చేవెళ్లలోని రైతు ఫర్టిలైజర్ సీడ్స్ అండ్ ఫర్టిలైజర్స్ షాప్ను పరిశీలించారు. ఈ సందర్భంగా రైతుల సమస్యలు, యూరియా సరఫరా పరిస్థితులను స్థానికులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ యూరియా కొరత ఏ విధంగానూ రాష్ట్రంలో లేదని, పంటలకు తగినంత యూరియా కేంద్రం అందిస్తుందని తెలిపారు. అయితే కాంగ్రెస్ నాయకులు రాష్ట్ర ప్రభుత్వం యూరియా కొరత ఉందని అవాస్తవాలను ప్రచారం చేస్తుందని ఆరోపించారు. ఎవరైనా యూరియాను దాచిపెట్టి బ్లాక్ మార్కెట్ కోసం ప్రయత్నిస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. త్వరలో రెండు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా రాష్ట్రానికి అందుబాటులోకి తీసుకువస్తామని హామీ ఇచ్చారు.
ఇక్కడ మేము అడిగిన రైతుల్ని కూడా అడుగుతున్నాము, మీకు యూరియా కొరత ఏదైనా అనిపించిందా అంటే యూరియా మాకు ఇస్తున్నారు, ఎక్కడ కూడా మాకు ఎప్పుడు కూడా కొరత లేదు. మా ఆధార్ కార్డు చూసి మా పాస్బుక్లో మాకు ఎన్ని ఎకరాలు ఉంటే దాన్ని సరిపడి ఒక యూరియా ఇస్తున్నారని చెప్పి చెప్తా ఉన్నాను. లోపల కూడా అడిగాను, గోడౌన్లో ఫుల్ స్టాక్ ఉన్నది, రైతులకు కొరత లేదు. దయచేసి నేను ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాను, మన అందరం కూడా రైతు సంక్షేమం గురించి ఆలోచించాలి. రైతులని భయభ్రాంతి చేసి ఆవేదనకు గురి చేయకండి. కొంత మీరు అడిగినట్టు ఏదైతే తెలంగాణకు అవసరం ఉందో, మనకు ఇంకా సీజన్ ఉన్నది, పంపిస్తున్నారు. ఎనభై వేల టన్నులు కూడా ఇప్పుడు కిషన్ రెడ్డి గారు మాట్లాడారు. వారు మాట్లాడిన మేరకు నడ్డా గారు కూడా దాన్ని పంపించే పూర్తి ప్రయత్నం చేస్తున్నారు. సమయానికి అందుతుంది. తెలంగాణ రైతాంగాన్ని కోరుతా ఉన్నాను, ఎక్కడ కూడా మీరు యూరియా గురించి ఆవేదన పడకండి.